హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం స్పిల్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడటం ద్వారా మనం స్పిల్ అంటే ఏమిటి మరియు అది ఎలా నిర్వహించాలో తెలుసుకుండానే తెలుసుకోవచ్చు. స్పిల్ అంటే ఏమిటి? మనం తెలియని రీతిలో ఒక ద్రవం లేదా పదార్థం వ్యక్తి, వస్త్రం లేదా ఉపరితలంపై పడినట్లు స్పిల్ అని పిలుస్తాము. ఒలికిపోవడంలో రెండు విధాలు ఉన్నాయి. ఒకటి జైవిక, మరొకటి రసాయనం. బయోలాజికల్ అంటే శరీర ద్రవం, వాంతులు, రక్తం పడిపోవడం కాదు, మరియు రసాయనం పడటం అని. ఇప్పుడు మనం స్పిల్ కిట్ అంటే ఏమిటి? స్పిల్ కిట్ అనేది ఒక ఒక్క కంటైనర్ అయితే అది స్పిల్ ని నిర్వహించడానికి ఉపయోగించే అన్ని రకాల ఉపకరణాలు కలిగి ఉంటాయి. అందువల్ల ఒక స్పిల్ జరిగినప్పుడు మీరు మీ పరికరాలను ఎక్కడైనా తీసుకోవడానికి వెళ్లి స్పిల్ నిర్వహించవచ్చు. స్పిల్ కిట్లోని ఐటెంలు ఏవి? మొదట టిష్యూ పేపర్, పాత వార్తాపత్రిక లేదా ఒలికిపోవడాన్ని గ్రహించడానికి ఉపయోగించే ఏదైనా శోషణ పదార్థం. రెండోది పీపీఈ. పీపీఈ అంటే మాస్క్, హెడ్ కవర్, కళ్లజోళ్లు, ఏప్రాన్, షూ కవర్లు మరియు గంబూట్లు వంటి వ్యక్తిగత భద్రత కోసం ధరించాల్సిన ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్. మూడవది ఫోర్సెప్స్. ఏదైనా గ్లాస్ పదార్థం నుంచి ఒలికిపోయినట్లయితే దానిని తీసుకోవడానికి ఫోర్సెప్స్ ను జాగ్రత్తగా ఉపయోగించాలి. మనం చేతులను ఉపయోగించాల్సిన అవసరం లేదు, కాబట్టి మనం గాయపడవచ్చు. డస్ట్ పాన్, పసుపు బ్యాగ్, మార్కర్, హెచ్చరిక బోర్డు వాడుక ఇవ్వడం ద్వారా మరియు ప్రధానంగా హైపోక్లోరైట్ సాల్యూషన్ ఉపయోగించండి. ఇప్పుడు మనం బయోలాజికల్ స్పిల్ గురించి మాట్లాడుకుందాం. బయోలాజికల్ స్పిల్ అనేది రక్తం లేదా ఏదైనా ద్రవం ఒక వ్యక్తి యొక్క ఉపరితలంపై లేదా వస్తువుల మీద పడే చిల్లు. బయోలాజికల్ స్పిల్ లో మూడు రకాలు ఉన్నాయి. ఒకటి స్పాట్, చిన్న స్పిల్ మరియు పెద్ద స్పిల్. చిన్న స్పిల్ అంటే 10 మిల్లీలీటర్ల కంటే తక్కువ మరియు పెద్ద స్పిల్ అంటే 10 మిల్లీలీటర్ల కంటే ఎక్కువ. ఎవరైనా యంత్రం లేదా ఏదైనా ఉపరితలంపై రక్తపు మచ్చ పడినట్లు ఉంటే మనం దానిని త్వరగా తీసుకోవాలి. దానిని శుభ్రం చేయడానికి మనం వెంటనే కాగితం లేదా టిష్యూ పేపర్ ఉపయోగించి చేయవచ్చు లేదా ఆల్కహాల్ వైప్ ఉపయోగించవచ్చు. ఆ వ్యర్థాలను పసుపు సంచిలో వేసి చేతులను శుభ్రంగా కడుక్కోవాలి.
ఇప్పుడు మనం చిన్న స్పిల్ మరియు పెద్ద స్పిల్ ని ఎలా మేనేజ్ చేయాలనే దాని గురించి మాట్లాడుకుందాం. ఏదైనా రక్తం కారడం జరిగితే మొదట మనం పరిమాణాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అది 10 మిల్లీలీటర్ల కంటే తక్కువగా ఉంటే అది చిన్న స్పిల్, 10 మిల్లీలీటర్ల కంటే ఎక్కువ ఉంటే పెద్ద స్పిల్ అవుతుంది. హాని నివారణ విధానాలు ఒకేవలికి ఉన్నాయి, కానీ వైపు కంటే హైపోక్లోరైట్ ద్రావణం శాతంలో ఉండి ఉంటుంది. తక్కువగా 10 మిల్లీలీటర్ల కంటే ఉంటే అప్పుడు మేము 1% హైపోక్లోరైట్ ద్రావణాన్ని ఉపయోగించాలి మరియు 10 మిల్లీలీటర్ల కంటే ఎక్కువగా ఉంటే అప్పుడు మేము 10% హైపోక్లోరైట్ ద్రావణాన్ని ఉపయోగించాలి, శుభ్రం చేయాలి. రక్తం కారడాన్ని శుభ్రపరచడానికి మనం అనుసరించాల్సిన దశలు ఏమిటి? మొదటిగా మేము ప్రాంతంను శుభ్రం చేయాలి మరియు అక్కడ జారుకునేవారికి లేదా వెళ్ళని ఖచ్చితంగా బోర్డు పెట్టాలి. అది ఇన్ఫెక్షన్ లేదా కలుషితత నుండి ఇతర ప్రదేశాలకు వ్యాప్తి చెందకుండా ఉండాలి. రెండవ విధానంలో మన భద్రత చాలా ముఖ్యం, కాబట్టి మనం పిపిని ఉపయోగించాలి మరియు మొదటికి మనం పిపిని ఉపయోగించాలి. Mask, head cover, apron, gumboots లేదా షూ కవర్ లేదా గాగిల్స్ ధరించాలి. మూడవ విషయం, మనం ఆ ప్రాంతంలో రెండుసార్లు మార్క్ చేసుకోవాలి మరియు అలాగే అల్లాడే టిష్యూ పేపర్ లేదా ఏదైనా శోషణ పదార్థాన్ని అలాగే ఉంచుకోవాలి. అది స్పిల్ను ఒలికిపోవడానికి సహాయపడుతుంది. ఆ తరువాత మేము దాని మీద హైపోక్లోరైట్ ద్రావణాన్ని బయటకు పోయి పోస్తాము. అది సంక్రమణాన్ని తొలగించడానికి కనీసం 15 నుండి 20 నిమిషాలు పనిచేయడానికి తగినంత సమయం పడుతుంది. ఇది పని చేసే సమయం. ఇప్పుడు మీరు మీ చేతులతో స్పిల్ను తీసుకుని అదనపు పసుపు రంగు కాగితంలో విస్తరించాలి. ఎవరైనా గ్లాసుంటే దానిని నీలం రంగు కంటైనర్లో వేయాలి. స్పిల్ యొక్క మిగిలిన వ్యర్థాలు మరియు మీరు ధరించిన పిపి పసుపు సంచిలోకి వెళ్ళాలి. అలాగే దానిని గట్టిగా కప్పాలి, లేబుల్ చేయాలి మరియు ఉంచాలి. స్పిల్ను శుభ్రం చేసిన తరువాత మీరు డిటర్జెంట్ మరియు నీటితో ఆ ప్రాంతం కడగాలి, అందువల్ల ప్రాంతం శుభ్రంగా అవుతుంది. దీని తరువాత మీ చేతులను బాగా కడుక్కోండి మరియు స్పిల్ కిట్లో ఉపయోగించిన వస్తువులను ఒకసారి మార్చండి మరియు స్పిల్ కిట్ను పూర్తి చేసి మళ్లీ ఉంచండి మరియు చివరలో సంఘటన ఫారాన్ని నింపడం మర్చిపోవద్దు. రక్తం కారడాన్ని నిర్వహించడానికి మొదట ఆ ప్రాంతాన్ని గుర్తించండి మరియు జాగ్రత్తగా బోర్డును ఉంచండి. అది తర్వాత మీ భద్రతకు ఖచ్చితంగా ఖాళీ ఉండే టోపీ, మాస్క్, హ్యాండ్కర్చీఫ్ మరియు ఇతర పీపీఈ ఉపకరణాలను ధరించండి. స్పిల్ మీద టిష్యూ పేపర్ లేదా ఏదైనా శోషక పదార్థాన్ని ఉంచండి, అది అక్కడ గ్రహిస్తుంది మరియు కలుషితం కాకుండా సురక్షితంగా ఉంటుంది.
దీని తరువాత మీరు హైపోక్లోరైట్ ద్రావణాన్ని ఉపయోగించాలి. దీనిని లోపలి నుండి బయటకు వెళ్ళాలి. ఇది మీకు స్పందించిన స్పిల్ పెద్దవాడు ఉంటే 10% హైపోక్లోరైట్ ఉపయోగించాలి మరియు చిన్నవాడు ఉంటే 1% ఉపయోగించాలి. హైపోక్లోరైట్ దానిపై పనిచేస్తున్న వరకు కనీసం 15 నుండి 20 నిమిషాలు వేచి ఉండండి. మీ అరచేతితో మీరు ఉంచిన టిష్యూ పేపర్ లేదా శోషక పదార్థాన్ని తీసుకుని గాజు ముందు ఏదైనా శిథిలాలు ఉంటే దానిని తీసుకుని ఫోర్సెప్స్ సహాయంతో నీలి కంటైనర్లో పారవేయండి. స్పిల్ మరియు మీ పిపిని పసుపు సంచిలో పారించండి. డిటర్జెంట్ మరియు నీటితో ఆ ప్రాంతాన్ని బాగా శుభ్రం చేయండి. ఉపయోగించిన మాప్ను తక్కువ సమయంలోనే కడగాలి. దీని తరువాత అన్ని 7 అధ్యాయాలను పాటించి మీ చేతులను బాగా శుభ్రం చేయండి. తదుపరిసారంగా స్పిల్ జరిగిన తరువాత ముందుగా ఉన్న స్పిల్ కిట్లో వస్తువులను మళ్లీ పూర్తిగా ఉంచండి. అది మీరు తదుపరిసారంగా ఉపయోగించవచ్చు. దీని తరువాత ఘటన ఫారం నింపండి మరియు ICMని తెలిపించండి. ఇప్పుడు మనం కెమికల్ స్పిల్ గురించి మాట్లాడుకుందాం. ఒకవేళ మీ యూనిట్లో కెమికల్ స్పిల్ సంభవించినట్లయితే అప్పుడు మేం దానిని ఏ విధంగా నిర్వహించాలి? మొదటిగా అక్కడ వెంటిలేషన్ పరిశీలించండి. రసాయనం మీ కళ్ళు లేదా చర్మాన్ని చికాకు పెట్టకుండా విండో, డోరస్ మరియు ఎగ్జాస్ట్ ఫ్యాన్ తెరవండి. దాని తర్వాత ఆ ప్రాంతంను గుర్తుచేసి అక్కడ ఎవరూ వచ్చకుండా జాగ్రత్త బోర్డు పెట్టండి. కెమికల్ స్పిల్ మీద పాత గుడ్డ లేదా టవల్ను ఉపయోగించి రసాయనాన్ని నానబెట్టేలా అక్కడ ఉంచండి. రసాయనాన్ని గుర్తించి MSDSను సమాచారం చేయండి. మెటీరియల్ సేఫ్టీ డేటా షీట్ అర్థం కెమికల్ జాగ్రత్తలు మరియు భద్రతా చర్యలు లేఖలో రాయబడ్డాయి మరియు మీరు ఆ కార్యాచరణలను పాటిస్తే మంచిది. ఆ తర్వాత నానబెట్టిన పాత గుడ్డ లేదా టవల్ తీసుకుని పసుపు సంచిలో వేసి ఆ ప్రాంతాన్ని నీటితో బాగా కడగాలి. దీని తరువాత ఘటన ఫారాన్ని పూర్తి చేయాలి మరియు చివరలో మీ చేతులను బాగా శుభ్రపరచాలి. ఎప్పుడు మీరు ఏమన్నా నెమ్మదిగా గుర్తుంచాలి. ప్రతిసార్లు కెమికల్ స్పిల్ ఉపయోగించే ప్రతిసార్లు స్పిల్లో ఉపయోగించే కెమికల్ను మరొకసారి మార్చాలి. మరియు కెమికల్ క్లీన్ చేయాలంటే అది బాగా డిసిన్ఫెక్ట్ చేయాలి మరియు కెమికల్ స్పిల్ కిట్ పూర్తి చేయాలి. రెండవది, మీరు చిన్న స్పిల్ విషయంలో 1% హైపోక్లోరైట్ ద్రావణాన్ని తయారు చేస్తే మీరు దానిని తాజాగా తయారు చేసి ఉపయోగించాలి. లేదంటే హైపోక్లోరైట్ పాతబడి పలుచబడితే దాని ప్రభావం పోతుంది.
మూడవ విషయం, ఒలికిపోవడానికి ఎప్పటికీ మందపాటి చేతిలో ఉండాలి మరియు చేతిలో ఉన్న లేదా ఏదో చేయకపోవడం లేకుండా ఉండకూడదు. మీరు ఎల్లప్పుడూ మందపాటి చేతి తొడుగులను ఉపయోగించాలని గుర్తుంచుకోవాలి. మీరు ఇన్సిడెంట్ ఫారాన్ని సరిగ్గా నింపాలి మరియు కమింగ్ టైంలో స్పిల్ ను నిరోధించడానికి RCA కప్పాను సరిగా నింపాలి. స్పిల్కు సంబంధించిన మొత్తం సమాచారాన్ని ఐసీఎంకు ఇవ్వాలి మరియు దాని రికార్డును ఉంచాలి. చివరిగా చేతుల పరిశుభ్రతను మర్చిపోకూడదు. మరియు మీరు చేతుల పరిశుభ్రత చేసేటప్పుడు అన్ని హంతాలు పాటించండి, తద్వారా మీ చేతులు సురక్షితంగా ఉంటాయి మరియు మీరు సంక్రమణం మరియు కాలుష్యం నుండి సురక్షితంగా ఉంటారు. స్పిల్ మేనేజ్మెంట్ను మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా ప్రశ్నలు ఉంటే clinical విభాగం మీకోసం ఎల్లప్పుడూ సహాయం చేస్తుంది. ధన్యవాదములు.
धन्यवाद।